Pocharam Srinivas Reddy గారు.
అధ్యక్ష, గౌరవ రాష్ట్ర శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి గారు శ్రీధర్బాబు గారు ఒక విషయం అన్నారు అధ్యక్ష. అసత్యమైనటువంటి ఒక మాట వారు అన్నారు. బీజేపీ మాకు ఫ్రెండ్లీ పార్టీ అని, ఇది ఖండిస్తున్నాను. మా ఫ్రెండ్లీ పార్టీ ఎంఐఎం పార్టీ అన్న సంగతి తెలుసు, కానీ మాకు బీజేపీ ఫ్రెండ్లీ పార్టీ అని తెలియదు, దాన్ని ఖండిస్తున్నాం. దయచేసి ఆ రికార్డును తొలగించండి. రెండవది రెండవది ఇవాళ ముఖ్యమంత్రి గారు కూడా హౌస్లో ఉన్నారు, సమాధానం కూడా వారు చెప్పబోతున్నారు. ఈరోజు సమాధానం వారిదే ఉంది. ఎప్పుడు కూడా మేము ఈర్ష్య పడతలేము, అధికారం వస్తుంది పోతుంది. తమ చిన్న వయసులోనే ముఖ్యమంత్రి అయ్యారు, అభినందిస్తున్నాం. మేము కూడా పూర్తిగా సహకరిస్తాం కూడా. ఐదు సంవత్సరాలు నిండుగా మీరు పరిపాలించాలని భగవంతుని వేడుకుంటాం. దాని సరిపడు సహకారం చిల్లలమ్మల రాజకీయాలు చేయకుండా, చిల్లరమల్ల రాజకీయాలతో కాకుండా సభ హుందతనాన్ని దేశానికి ఆదర్శవంతంగా ఉండే విధంగా తమరు కూడా చర్యలు తీసుకోండి. ఇక్కడ వారు మాట్లాడినా ఎవరు మాట్లాడినా కానీ ఇది చాలా విలువైన పవిత్రమైనటువంటి సభ. ఇది ముఖ్యమంత్రి గారు వారు అయ్యారు, మాకు ఈర్ష్య లేదు. అవుతుంటాం పోతుంటాం, ఏమైనా ఎవరికి అధికారం శాశ్వతం కాదు. ఇక్కడ ప్రజల ఇష్టం. వారిని ఎక్కడ కూర్చోబెట్టారు, మమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు. మేము ఒకటే కోరుకుంటున్నాం ఏంటంటే, ప్రతిపక్ష పార్టీగా తమరు ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తామని చెప్పారు, జ్ఞాపకం చేస్తున్నాం వాటిని. అది చేస్తే మీకే మంచి పేరు వస్తుంది. అది అన్ని హామీలు ఫుల్ఫిల్ చేస్తే తప్పనిసరిగా హామీ నిలబెట్టుకున్నటువంటి ముఖ్యమంత్రిగా, హామీ నిలబెట్టుకునే congress పార్టీకి మీకు మంచి పేరు వస్తుందని జ్ఞాపకం చేస్తున్నాం తప్పితే దాని మీద ఏదో పగడ్బందీగా దాన్ని పట్టుకొని విమర్శించాలనేటటువంటి ఆలోచన మాకు లేదు. జస్ట్ మీకు జ్ఞాపకం చేయడానికి కోసం మాత్రమే ఆరు గ్యారెంటీలు ఏది ఉన్నాయో అందులో పదమూడు గ్యారెంటీలు ఉన్నాయి. వాటి దా దాన్ని మీరు జ్ఞాపకం చేసి అమలు చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెప్పడానికి చేస్తున్నాం అధ్యక్ష. అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు బస్సుల మీద చర్చ జరిగినప్పుడు వారు కన్సర్న్ మంత్రిగా మంత్రి కాబట్టి వారు అప్పుడు లేచి మాట్లాడవచ్చు. కానీ ప్రతి ఒక్కరు లేచి మాట ఎట్లా అధ్యక్ష? ఇది ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతున్నారు. వినండి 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 ఇదే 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 వద్దంటున్నాను. ఇదే పొన్న ప్రభా పొన్నం ప్రభాకర్ గారు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా బస్సుల మీద చర్చ జరిగినప్పుడు అట్లు లెజిస్లేటివ్ పార్టీ మినిస్టర్గా వారికి హక్కు ఉంది, కన్సర్న్ మినిస్టర్ మీద సబ్జెక్ట్ చర్చ జరిగినప్పుడు వారికి హక్కు ఉంది. మనం ప్రతి ఒక్కరు లేచి మాట్లాడుతుంటే సంభా ఉదాత్తనం ఉండదు కదా. మీకు మీకు సమయం ఇస్తారు వారు. ఇప్పుడు నాకు సమయం ఇచ్చారు, లేచి మాట్లాడుతున్నా, నేను గంట అరగంట నుంచి చేతులు లేపుతున్నా, నేను లేవలే మళ్ళీ మధ్యన వారు అనుమతిస్తేనే, చైర్ అనుమతిస్తే లేచి మాట్లాడుతున్నాను నేను.
దయచేసి మీకు చిన్న చాలామంది కొత్త వారు ఉన్నారు తమ్ముళ్ళు, మనం అందరం కలిసి పనిచేసుకుందాం. ఐదేళ్ళు బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దాం, పేదల సంక్షేమం కోసం పనిచేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ మా సహకారం ఉంటుంది. మాకు ఈర్ష్య సంవత్సరంకి వస్తాం, దోసాలకు వస్తాం, తీసాలకు వస్తాం, మాకు అటు ఆశలేం లేవు. ప్రజలు ఇష్టం, మీరు అక్కడ మేము ఇక్కడ, కాబట్టి అందరం కలిసి రాష్ట్రాన్ని కాపాడుకుందాం, ప్రజలను కాపాడుకుందాం. దయచేసి ఆ విధంగా అందరూ కూడా సహకరించవలసిందిగా, తమరు కూడా ఆ విధంగానే రూలింగ్ చేయవలసిందిగా దయచేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
Leader of the house.
Speaker sir, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు శాసనసభ్యులుగా, మంత్రిగా, ఇదే సభలో స్పీకర్గా సుదీర్ఘమైన అనుభవం వారికి ఉన్నది. మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారితో కలిసి పనిచేసిన సుదీర్ఘమైన అనుభవం కూడా వారికి ఉన్నది. అయితే ఇక్కడ వారు కొన్ని విషయాలు మరి సందర్భంగా గుర్తు లేదో రాలేదో నాకు తెలియదు, వారికి మీ ద్వారా గుర్తు చేయదలుచుకున్నాను. రెండు వేల పదకొండు సంవత్సరంలో శాసనమండలి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ పొత్తు పెట్టుకున్నారు. ఆనాడు ఇదే సభలో ఉన్న ఈరోజు కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, ఎండెల లక్ష్మీనారాయణ గారు ఇద్దరు శాసనసభ్యులు బీజేపీ నుంచి టీఆర్ఎస్ అభ్యర్థికి అధికారికంగా ఓట్లేసిండ్రు. ఒకటి. రెండవది, ఆనాడు ముగ్గురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఓటేసిండ్రు. ఆ ముగ్గురు ఎవరే అంటే ఏనుగు రవీందర్ రెడ్డి గారు, కావేటి సమ్మయ్య గారు, కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు. ఆ ముగ్గురు టీఆర్ఎస్ అభ్యర్థికి ఓటేయకుండా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చినందుకు చంద్రశేఖరరావు గారు వారిని పార్టీ నుంచి బహిష్కరించడం జరిగింది. ఆ సందర్భంగా ఎమ్మెల్యేలు ఏం చెప్పిండ్రంటే, అయ్యా మీ అల్లుడు గారే మమ్మల్ని ఇక్కడ ఓటేయమని చెప్తే మేము పోయి అక్కడ ఓటేసినాము, ఓటేయమన్నా మీ అల్లుడినేమో ఇంట్లో పెట్టుకున్నావు, మమ్మల్ని పార్టీ నుంచి ఎట్లా బహిష్కరిస్తావు అని వాళ్ళు మాట్లాడడంతో తిరిగి రెండు వేల పద్నాలుగులో వారికి టికెట్లు ఇవ్వడం జరిగింది. Number one. Number two, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు పార్లమెంటులో ఏ సందర్భం వచ్చినా అధికారికంగా అక్కడ రికార్డులు ఉన్నాయి. కావాలంటే వారి పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు నామ నాగేశ్వరరావు గారికో లేకపోతే కేశవరావు గారికో వారు అడిగితే ఎన్ని బిల్లులు వచ్చినప్పుడు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ వారు ఎవరి పక్షాన నిలబడి ఎవరికి మద్దతు పలికినరో అక్కడ సజీవంగా సాక్ష్యాలు ఉంటాయి. త్రిబుల్ తలాక్ కావచ్చు, త్రీ సెవెంటీ ఆర్టికల్ కావచ్చు, రైతు వ్యతిరేక నల్ల చట్టాలు కావచ్చు, జిఎస్టీ కావచ్చు, నోట్ల రద్దు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ వెళ్తే కొన్ని వందల బిల్లులు లోక్సభలో రాజ్యసభలో వచ్చినప్పుడు టీఆర్ఎస్ పార్టీ స్పష్టంగా ఒక సందర్భంలో రాజ్యసభ సభ్యుడు అక్కడ బిల్లు ఉన్నదంటే ప్రత్యేకమైన విమానం వేసుకొని పోయి మోడీ గారికి అనుకూలంగా ఓటేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ brs బీజేపీ ఒకే రకమైన ఆలోచన విధానంతో గత పది సంవత్సరాలు ప్రభుత్వాలను కలిసి నడుపుకున్నారు, వాళ్ళిద్దరు కలిసి చర్చించుకున్నారు. ఇంతెందుకు, వాళ్ళ పార్టీ అంతర్గత విషయం, ముఖ్యమంత్రి గారిని మార్చాలని ఇక్కడ చాలామంది మాజీ మంత్రులు చంద్రశేఖరరావు గారిని దించేసేయాలి, తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళే చంద్రశేఖరరావు గారి మీద అవిశ్వాసం ప్రకటించి తారక రామారావు గారిని ముఖ్యమంత్రిని చేయండి అని వాళ్ళు మాట్లాడినరు. వాళ్ళందరి ఒత్తిడి తట్టుకోలేక చంద్రశేఖరరావు గారు వెళ్ళి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిని కలిసి, నేను అక్కడి నుంచి మా వాళ్ళు తప్పుకోమంటుండ్రు, తప్పుకుంటా తారక రామారావు గారిని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేస్తా, మీరు నాకు అనుమతి ఇవ్వమని అడిగినరని నేను వారసత్వ రాజకీయాలు లేకపోతే రాచరికాలను నేను సమర్థించను, నేను వ్యతిరేకిస్తున్నా, అది ఎలా సాధ్యమో అని నేను చంద్రశేఖరరావును నిలదీసినని భారత ప్రధానమంత్రి తెలంగాణ రాష్ట్రానికి వచ్చినప్పుడు స్పష్టంగా ప్రకటన చేసిండు. ఇప్పుడు పెద్దలు శ్రీనివాసరెడ్డి గారిని నేను అడుగుతున్నా, మీకు ఎలాంటి సంబంధాలు లేకపోతే, అనుబంధం లేకపోతే, ఆయన అనుమతితోనే మీరు నిర్ణయాలు తీసుకోకపోతే మీ పార్టీ అంతర్గత వ్యవహారం ముఖ్యమంత్రిని మార్చుకోవడం అనేది, అట్లాంటి విషయం కూడా మోడీ గారి అనుమతిని అడిగిండ్రంటే మీ బంధం ఫెవికాల్ బంధం. ఒకవేళ ఒకవేళ మీకు kcr గారు చెప్తుండ్రో లేదో వాస్తవాలు ఒక్కసారి ఇప్పుడు నేను చెప్పిన చరిత్రను మొత్తము వారు తెలుసుకోవాల్సిందిగా నేను కోరుతున్నా. మీకు కొన్ని చెప్తాడు, కొన్ని దాస్తాడు. కాబట్టి దాసినవి మీకు ఒకవేళ ఎప్పుడైనా అనుమానం వస్తే మీరు ఎప్పుడైనా నన్ను అడగొచ్చు, స్వేచ్ఛగా వచ్చి కలవచ్చు. మిగతా వివరాలన్నీ కూడా నేను మీ దృష్టికి తీసుకొస్తాను.
Pocharam Srinivas Reddy.
మేమందరం కూడా కలిసి పనిచేసినాం సార్. తెలుగుదేశం పార్టీలో వారు ఉన్నారు, మేమున్నాం, కష్టపడి పనిచేసినాం. వారు ఈరోజు వారు ఈరోజు ఒక నిమిషం వినండి, వినండి వినండి, ఇదే ఓపిక ఉండాలండి. శాసనసభలో మాట్లాడే ఓపిక కాదు, ఇనే ఓపిక కూడా ఉండాలి. వారు చెప్పారు, ఒక నిమిషం ఒక్క నిమిషం బ్రదర్ వినండి, వారు అవకాశం ఇస్తే మాట్లాడండి, వారు అవకాశం ఇస్తే మాట్లాడండి, ప్లీజ్ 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 కోఆపరేట్. వారు మాట్లాడడానికి ఒకవేళ బీజేపీతోనే మా మాకు ఫెవికాల్ సంబంధం ఉంటే నలుగురు బీజేపీ శాసనసభలు ఓడించినటువంటి అభ్యర్థులు ఎవరు సార్? brs పార్టీ అభ్యర్థి ఓడించాం. రెండు వేల పదకొండులో గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నారు, గౌ రెండు వేల పదకొండులో ఆ రోజు శాసన మండలికి ఎన్నిక జరిగితే ముగ్గురు ముగ్గురు టిఆర్ఎస్ శాసనసభ్యులు congress ఓటేసినటువంటి మాట వాస్తవం, సస్పెండ్ చేసిండ్రు. కిరణ్ కుమార్ రెడ్డి కాదు, ఎమ్మెల్సీగా congress పార్టీ రంగారెడ్డి పోటీ చేసిండు, టీఆర్ఎస్ తరఫున మహమూద్ అలీ గారు పోటీ చేసిండ్రు. నేను అప్పుడే మన ఇద్దరం తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. దాని తర్వాత నేను brs పార్టీకి వచ్చిన. టీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత నాకు కూడా బలవంతం చేసిండ్రు, మీరు కూడా రంగారెడ్డి ఓటేయమని. నేను నా brs పార్టీకి మొన్ననే వచ్చిన, మాట ఇచ్చిన, నేను బి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ఓటేసి తప్పితే ఇంకో దానికి వేయనంటే మీరు చెప్పినటువంటి మూడు పేర్లు నేను చెప్పదలుచు రిపీట్ చేయదలుచుకోలేదు. ఆ మూడు పేర్లు లాలూచి పడి brs పార్టీకి అభ్యర్థికి వ్యతిరేకంగా రంగారెడ్డి కోటేసి రంగారెడ్డి గెలిపించుకున్నారు congress పార్టీ. రెండవది తమరు అన్నారు సంబంధం బీజేపీ, ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి మార్చాలంటే వారికి ఏం అవసరం సార్ అడగదాల్సి మా మేమే ఉండుంటాం కదా, నూట నువ్వు వంద మంది మీ వంద మంది అనుకుంటే మేము ముఖ్యమంత్రి ఎవరు చేయాలో చేసుకుంటాం, కానీ ఇంకెవరు అనుభూతి మాకు అవసరం లేదు సార్. అది తమరి తమరికి తమరికి తమ రిపోర్ట్ ఎట్లా కానీ మీరు అన్నట్టుగా మాకెవరు అనుమతి అక్కర్లేదు సార్. మా శాసనసభ్యులే ఉన్నారు, మా నాయకుని మార్చుకోవాల్సిన మా నాయకుని మార్చుకోవాల్సిన అవసరం రాలేదు, రాదు కూడా. ఒకవేళ అటువంటి పరిస్థితి మాకు ఎవరిని అడగాల సార్? మేమే వంద మంది ఉన్నాం కదా ఇక్కడ పోయినసారి పోయిన ప్రభుత్వంలో. దయచేసి బీజేపీతో మాకు ఎలాంటి సంబంధం లేదు, మాకున్నది ఫ్రెండ్లీ పార్టీ ఎంఐఎం పార్టీ. దయచేసి దాని పట్ల మరొకసారి తమరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.